హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ గురించి ఒకసారి అయితే తెలుసుకుందామండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక మరో తీవ్ర అల్పపీడనం రేపటి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాలో ఈ వర్షాలు ఉంటాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అరేబియా సముద్రంలో మరో తీవ్ర అల్పపీడనం కొనసాగుతుంది. ఇది క్రమంగా పశ్చిమ దిశగా కదులుతోంది. మరికొన్ని గంటల్లో ఇది వాయుగుండంగా బలపడే అవకాశం అయితే ఉంది. ఇక భారీ వర్షాలతో ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయ్యింది. తీవ్ర వాయుగుండం ఒడిశాలో తీరం దాటిన కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని అధికారులు అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి వంగలపూడి అనిత సూచించారు. ఇక హోంమంత్రి అనిత తాజాగా ఉత్తరాంధ్ర జిల్లా కలెక్టర్లతో సమీక్ష నిర్వహించారు. రెండు రోజుల పాటు కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. ప్రత్యేకంగా శ్రీకాకుళం జిల్లా అధికారులు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల వారు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఈదురుగాలులు ప్రధాన సమస్యగా మారే అవకాశం ఉందన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించిన ప్రాంతాల్లో అధికారులు కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని సూచించారు. రోడ్లపై పడే చెట్లను తొలగించటం, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలన్నారు. వంశధార, నాగావళి నదుల వరద ప్రభావ ప్రాంతాల్లో లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. ఇక భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే జిల్లాలు చూసినట్లయితే శ్రీకాకుళం, విజయనగరం, అలాగనే పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, అలాగనే కాకినాడ, తూర్పుగోదావరి, అలాగనే అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని సూచిస్తున్నారు. ఇక భారీ వర్షాలు పడే మరికొన్ని జిల్లాలు చూసినట్లయితే ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, అలాగనే ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లు అధికారులు సూచిస్తున్నారు. ఇక వర్షాలు ఇంకా ఎక్కువగా కురిసే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని ఈ ప్రాంత ప్రజలను అధికారులు సూచిస్తున్నారు. నదీ పరివాహక ప్రాంత ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది.